దానివలన సరే ఇంకా ఆడిటోళ్ళు ఇంక ఇక్కడ కట్టినారు. మాకు ఆ మిద్దెలకు తప్ప ఏం లేదు. ఇంకా నలభై సంవత్సరాలు మేము కొండ కష్టమే చేసినాం. ఒక పొలం లేదు, ఏం లేదు. మా పిల్లలని అట్నే పోషించుకున్నాం. ఇప్పుడు ఇంకా అస్సలు ఏం దొరకటం లేదు.
అంకమ్మ కొద్దిగా ఆగు. రాష్ట్ర ప్రభుత్వానికి, జిల్లా కలెక్టర్ గారికి, నూతనంగా మంత్రివర్యులు గిరిజన సంక్షేమ శాఖ మినిస్టర్ గారికి, మరి చెంచు ఆదివాసీ గిరిజన సంఘంగా మా యొక్క విన్నపం ఏమంటే, మేము దాదాపు ఇప్పటికి పదహైదు గూడాలు సర్వే చేశాము. ఈ సర్వే నేపథ్యంలో ఎక్కడ కానీ చెంచుల అభివృద్ధి లేదు, కనీసం తాగడానికి మంచినీళ్ళు లేవు, ఉపాధి పనిగా లేదు. కనీసం వారికి ఇంత పెద్ద అడవిలో శ్రీశైల పుణ్యక్షేత్రానికి అటు ఇటు పీఓలు, కలెక్టర్లు, మినిస్టర్లు ఎంతోమంది మేధావులు తిరుగుతున్న ఏరియా ఇది. పక్కనే ఉన్నటువంటి సినాట్ల గ్రామంలో గత గత నెల నుంచి తాగడానికి మంచినీళ్ళు లేక చెంచులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. మేము గమనించే విధంగా ఈటీడీఏ ప్రెసిడెంట్ గారిని అడిగాం, నెల నుంచి మా దగ్గర నీళ్లు లేవు, తాగడానికి లేవు, కరెంటు గానే లేదు, సోలార్ సిస్టమ్ పడి పనిచేయలేదు. మేము సంబంధించిన అధికారులకు చెప్పాము, ఇది ఎవరికెవరు సంబంధం లేకుండా మాట్లాడుతున్నారని చెప్పి ఆయన బాధాకరంగా చెప్పారు. ఇంకోటి ఏమవుతుందంటే, ఎప్పుడో ఎనభై తొమ్మిదిలో బిల్డింగ్లు కట్టారు, ఇవన్నీ ఒకసారి చూడొచ్చు. ఈ బిల్డింగ్లను పడిపోయిన ఇళ్లలో సంసారం చేసుకుంటారు. కనీసం కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పిల్లలు పెద్దగైనరు. ఆ పిల్లలు ఒకే గూడెంలో ఒకే ఇంట్లో బతకడం వల్ల ఎప్పుడు కూలిపోతాయో తెలియదు. అయితే అయితే వీళ్ళు అడిగే ప్రశ్న ఏంటంటే, రా వీళ్ళు అడిగేది ఏంటంటే, చినాట్ల గ్రామంలో మాకేం బడ్జెట్ కేటాయించారు, మాకేం అభివృద్ధి చేశారు, మాకు చూపించాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తారు.
రాత్రి రాత్రిపూట ఎప్పుడు పడతావు కింద.
ఒకసారి రాష్ట్ర ప్రభుత్వం ఒకసారి ఈ చినాట్ల గ్రామాన్ని, చుట్టుపక్కల చెంచు గ్రామాలని పరిశోధన చేయాలి. ఐటీడీఏకి బడ్జెట్ లేదని చెప్తున్నారు. ఖచ్చితంగా ఐటీడీఏ బడ్జెట్ కేటాయించి చెంచుల సమస్యలు పరిష్కరించాలి. చాలామంది చెంచులు అంతరించే ప్రమాదం ఉంది. ఎందుకంటే చాలామంది తిండి లేక, ఉపాధి లేక, చాలామంది చిన్నపిల్లలు పౌష్టికారం లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అదేవిధంగా ఐదో ఐదో తరగతి వరకు స్కూల్ ఇక్కడ స్వరూపాలి, అంగన్వాడీ స్కూళ్ళు మరి రెగ్యులర్గా జరిపి వాళ్ళకి పౌష్టికారం అందించాలి. ఇక ఆ స్కూల్ గాన మరామతులు చేయాలి, శుభ్రం చేయాలి.
ఆ స్కూల్ కూడా బాగా శుభ్రం చే.
మరి చెంచుల గురించి పెద్దగా చెప్తున్న రాజకీయవేత్తలు ఓట్ల కోసమే వస్తున్నారు. కనీసం గెలిచినాక మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదని చెంచులు చాలా బాధపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళ జీవన స్థితిగతి మార్చినామని చెప్పి గొప్పలు చెప్తున్నారు కొంతమంది అధికారులు. ఎక్కడ మారిందో, ఏం మారిందో చూపించాల్సిన బాధ్యత అధికారులపై ఉంది. ఇకనైనా చంద్రబాబు నాయుడు ప్రభుత్వం చెంచుల పట్ల మరి ప్రే చెంచుల పట్ల చెంచుల అభివృద్ధి కోసం మరి ఏదైతే మీరు చెప్పారో, వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నెరవేర్చుకోవాలి. చెంచులకు ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలి. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వంపై ఉందని చెప్పేసి మేము గిరిజన సంక్షేమ సంఘాలుగా కోరుతున్నాము. ఇక్కడ చిన్నపిల్లలు చాలామంది ఉన్నారు, పౌష్టికాహారం లోపం ఉంది. ఆ పిల్లలని ఎప్పటికప్పుడు రక్త నమూనాలు తీసుకొని పరీక్ష చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉంది. వాళ్ళని కాపాడాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వంపై ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క విన్నపం ఏమంటే, ఇక్కడ ఉన్నటువంటి గ్రామం చినాట్ల గ్రామానికి మరి ఇప్పటికి తాగునీరు లేదు, నెల ముంచి లేదు. అడవిలో ఎక్కడో దూరంగా ఆడపిల్లలు పోతున్నారు. ఇక్కడ జంతువుల భయం ఎక్కువ ఉంది. చిరుతపులులు, ఎడగొడ్డులు చాలా చాలా జ ఈ అడవి పెరిగింది, పచ్చగుంది కాబట్టి చాలా జంతువులు ఇక్కడికి వచ్చి ఇళ్ళ మధ్యన ఉంటున్నవి. మరి ఇలా ప్రాణం అరిచేతిలో బ్రతుకుని బ్రతుకుతున్నారు. ఇలా కరెక్ట్ విద్య ప్రాతిపదికన ఖచ్చితంగా సోలార్ సిస్టమ్ లైట్లు వచ్చేటట్టు చూడాలి.
డాక్టర్ కూడా రాకుండా.
అదిగాక నీళ్లుగా లేవు. కనీసం ప్రస్తుతం తాత్కాలికంగా కొన్ని ట్యాంకులు ఏర్పాటు చేయాలని చెప్పేసి కొమరం భీం చెంచు గిరిజన సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులుగా రాష్ట్ర ప్రభుత్వానికి, ఐటీడీఏ పీఓకి, ప్రకాశం జిల్లా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.
మాకు మాత్రలే సారు.
ఒక ఫోటో
మాదేమో చిన్నారుట్ల గ్రామము. మేమైతే నీళ్ళు లేక ఏం లేక ఎంతో అంత బాధపడుతున్నాము. వాగులలో పోయి మేము నీళ్ళు తెచ్చుకుంటున్నాము. ఎంతో సమస్యలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి. కరెంటు ఒకటి లేదు,
చీకట్లోనే
చీకట్లో జీవిస్తున్నాము. మీరు దయచేసి మీరు ఐటీటీ ద్వారా మీరైనా కానీ కొద్దిగా సహాయం చేస్తే మేము కూడా కొద్దిగా చీకట్లో ఉండ ఉండకుండా వెలుగులో ఉంటాం.
పాములు గుడ్లు అన్నీ వస్తున్నాయి ఇందాక అని చెప్పిండే గట్టిగా.
కరెంటు దయచేయండి. మంచి మేమైతే ఇక్కడున్న ప్రజలు, ఇక్కడున్న గ్రామంలో అందరు కూడా ఎంతో బాధలు ఉంటున్నారు, చీకట్లో జీవిస్తున్నారు.
మన వాళ్ళు మాట్లాడుతుండండి, ఆయన
మరి మేమైతే ప్రెసిడెంట్ను, మరి మమ్మల్ని కూడా మీరు
దగ్గర వాళ్ళు కూడా మాట్లాడారా దగ్గర ఆయన పక్కన ఉన్నారు కదా, మీరు కూడా
ఆదుకో
జ్ఞాపకం చేసుకుని
మాట్లాడండి.
ఆదుకో.
అమౌంట్ మరి ఐటీటీ దానికి అమౌంట్ రాలేదంట, దాని గురించి కూడా మేము తెలియపరుస్తున్నాం.
ఆయన ఒకరు మాట్లాడినట్టు కాదు, అందరు మాట్లాడినట్టు పడుతుంది.
మేము మీరే మాకు స సిద్ధపాటు దయచేయండి. మేమైతే ఎంతో అంత భయంకరంగా ఉంటున్నాము. మరి చేల పట్టలు లేవు,
చేల పట్టలు లేవు,
చేల హోటళ్ళు ఉపాధి హామీ పని లేదు.
ఇండ్ల మరి కరెంటు లేదు,
ఎద్దులు లేవు,
అన్ని పనులకు ఇబ్బందే మాకు.
మరి పగిలిపోయిన ఇండ్లు ఉన్నాయి.
నీళ్ళ నీళ్ళకి ఇబ్బందే, కరెంటుకి ఇబ్బందే.
ఇండ్లు కట్టిస్తామన్నారు, ఇండ్లు లేవు. ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క ఒక్కొక్క ఇంట్లోనే నాలుగు కుటుంబాలు జీవిస్తున్నారు.
ఇక్కడ చెట్లు పెరిగిపోయి ఆకు మురిచిపోయింది. ఇక ఇక్కడ వెలుతురు దగ్గర దగ్గర
ఉపాధి పని లేదు.
ఉపాధి పని లేదు, ఏం లేదు.
పిల్లలు ఏమి చీకట్ల
కానీ మీరు మీరే మాకు సాయం చేయండి.
ఊరి మీదకి వెళ్ళి ఒక ట్రాక్టర్ అని ఇస్తే అది పొలాలన్నీ సాగు సాగు చేసుకుంది.
అధికారులు అధికారులు మర్చిపోతుంటారు, పోతుంటారు, వస్తుంటారు, చేస్తుంటారు, అన్నీ చేస్తుంటారు.
ఎవరు పట్టించుకోలేదు.
ఎవరు పట్టించుకోవటం లేదు మమ్మల్ని.
ఎవరు పట్టించుకోవడం లేదు.
ఏ అధికారి కూడా పట్టించుకోవటం లేదు.
పోయేది కూడా ఇటు పోయేది కూడా ఇటు నుంచి పోవడం, మళ్ళీ ఇటు నుంచి వెళ్ళా.
మా పరిస్థితి ఎట్టా? ఇవాళ ఓట్లు వేసి గెలిచి మేము పెద్దోళ్ళమైనామని మేము మాకు అల్లకాళ్ళు పట్టుకున్నాం. ఇప్పుడు మేము అల్లకాళ్ళు పట్టుకోవాలా?
పట్టుకున్నా మా ఎవరు సాయం చేస్తాం లేదు.
ఎవరు సాయం చేయకుండా
మా పరిస్థితి ఎవరు ఆలకిస్తారు? ఎవరు ఆలకిస్తారు మీరే చెప్పండి సార్.
చిన్నారోట్లకైతేనే మొత్తం ఇచ్చేసినాము, ఏం చేయడానికి లేదని పీఓ కూడా మళ్ళా లెటర్ పంపించిన.
చిన్నారులకి చిన్నారులకి ఏం చేసినారో మాకు చెప్పి మనం.
అక్కడ ఏ ఊరికి ఇస్తున్నారో మా ఊరికి ఇస్తున్నారు కానీ
అన్ని అన్ని చేసినాము, వాళ్ళకి ఏమి వసంత లేదని అన్ని వసతులు కల్పించాను, వాళ్ళకి దేనికి ఇబ్బంది లేదని అంటున్నాడు పీఓఎం.
నువ్వే కానీ ఎవరైనా కానీ మాకు ఏం చెప్పి ఏం చేసినారో మాకు చెప్పి మనం.
వచ్చి ఒక్కరు వచ్చి చూపి మనం మీకు ఇవి చేసినాం ఇవి చేసినాం ఈ చేతి రోడ్లకు పట్టి తప్పితే మాకు ఏం సాయం చేయలేదు.
ఆ ఫైల్ తీసుకొని రమ్మని.
ఆ ఈ భూములు సాగు చేసుకోవడానికి కూడా ఏమి లేవు, ఎద్దులు కూడా లేవు,
ఆ జగన్ గెలిచినప్పుడు కూడా ఇంతవరకు ఒక్క సాయం కూడా చేయలేదు.
పొలం పట్టలు కూడా వేయలేదు ఇప్పటికి.
మాకేం చేసినారు? ఏం చేయలేదు ఎవరు కానీ. ఏ అధికారులను పట్టుకున్నా ఎవరు ఏం చేయటం లేదు.
పొలం పట్టాలు లేవు, కరెంట్ లేదు, ఏమి లేదు.
ఇంకా అన్ని కరెంటుది బాధగా ఉంది,
ఇంతవరకు జగన్ గెలిచిన కానీ ఒక లోన్ ఇచ్చినట్లేదు ఈ ఊరుకు.
కరెంటు బాధగా ఉంది.
కలెక్టర్ కలెక్టర్ గారి దగ్గర పోయినరా?
పోలేచ్చాము, మాకు అంత దూరం పోలేము, మాకు షేర్లకు పైసలు కావద్దు, మాకు ఎవరికి ఇస్తారు?
ఇంకా నీళ్ళది మాత్రానికి భయంకరంగా ఉంది.
మేము బొంగులు ఎత్తుకపోవాలో చిన్నవాడికి ఐదగాదికే తినాల, లేకపోతే మాకు ఉపాధి హామీ పనులు కూడా లేదు.
నెల నుంచి ఇక్కడ వాగులలో పోయి తెచ్చుకుంటున్నాం నీళ్ళు.
ఐటీడీఏ పీఓను.
ఎవరు కూడా డబ్బు లేదు అని అంటుండ.
ఏ పిఎస్ఆర్ కూడా అడిగితే మా దగ్గర డబ్బు లేదమ్మా, మేము పేషెంట్ మాకు బ్యాలెన్సే లేదు, మాకే లేదని ఆయన అంటుండే.
ఇంకా మేమేం చేయాలా? అమౌంట్ లేదని ఆయన అంటుండ. మేమేం బాధలు పడాలి ఇంకా? ఇంక నీళ్ళది కరెంటుది
ఆ కొ ఆ కొట్టే పంపులైనా బాగా చేయమంటే దానికి కూడా బడ్జెట్ లేదు అంటుండే.
ఏ దానికి ఇక లేదంటే ఇక మేము ప్రజల మెట్ట బతకాలా? ఇంకా మేము మిమ్మల్ని నమ్ముకొని మేము జీవిస్తుంటే మీరు మమ్మల్ని పట్టించుకోకుండా మీరైనా కానీ కొద్దిగా దయచేయండి.
ఏడవలో ఉంటున్నాము. ఇప్పుడు మా